ఇంతవరకు అటు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, శ్రీకాకుళం ఇవన్నీ మొదలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాయలసీమలో తన ప్రసంగం, ప్రచార శైలి అనేది ఒక డిఫరెంట్గా ఉంది. అది కేవలం ప్రత్యేక అభిమానం అంటారా, లేదా అక్కడ పరిస్థితుల వల్ల ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చే ఉందంటారా?
అంటే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు విడిపోయాక కూడా రాయలసీమ కంటూ తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. కరువు సమస్య దాంట్లో ముఖ్యమైనది, ఫ్యాక్షనలిజము, పేదరికం ఎక్కువగా ఉండటము, ఇటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. మిగిలిన చోట్ల రాయలసీమలో కరువు పిలిస్తే పలుకుతుంది, అనంతపురంలో పిలవకపోయినా పలుకుతుందని ఒక నానుడి కూడా ఉంది. అంత అంత తీవ్రమైన దుర్భిక్షం ఉంటుంది. ఈ నేపథ్యం అంటే ఇంకోటి, ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఇద్దరు రాయలసీమ నుంచే వస్తారు. కానీ రాయలసీమ సమస్యల మీద ఫోకస్ ఉండదు. జాతీయ స్థాయిలో చూస్తే రాష్ట్రపతిగా పనిచేసిన నీలం సంజీవ రెడ్డి ఆయనే మొదటి ముఖ్యమంత్రి కూడా ఉమ్మడి రాష్ట్రానికి.
అవును.
అలాగే పివి నరసింహారావు కూడా నంద్యాల నియోజకవర్గాన్ని నుంచే ప్రాతినిధ్యం వహించారు, అంటే ప్రధానమంత్రి కూడా. విజయభాస్కర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, దామోదరం సంజీవయ్య, ఇంతమంది ముఖ్యమంత్రులు రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళే. అయినా కానీ రాయలసీమ వెనుకబాటు అట్లే ఉంది. రెండవది, కళాత్మకంగా కొంచెం కళాకారులను ఆదరించడము, బాగా వాళ్ళకి అభిమానులుగా ఉండి విజయాలు చేకూర్చడం కూడా రాయలసీమలో ఎక్కువ. ఈ కారణాల వల్ల కళాకారులకు, పార్టీలకు కొంచెం ఎక్కువ అనుబంధం, విశ్వసనీయత, వాళ్ళ వెనకే ఉండటం, ఇవన్నీ కావచ్చు. అంటే ప్రజా సమస్యలు, ఈ ప్రత్యేక అనుబంధం కూడా. పవన్ కళ్యాణ్ రెండో సభ, మొదటి సభ, రెండో సభ అనంతపూర్లో పెట్టారు.
అవును.
అనంతపూర్లో నేను కార్యాలయం తెరుస్తాను అవి కూడా ప్రకటించారు. రిక్రూట్మెంట్ అక్కడ మొదలు పెట్టారు, శిక్షణ తరగతులు పెట్టారు. తర్వాత పరిటాల గురించి ఏదో చెప్తుంటే పరిటాల సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడొచ్చారు. ఇవన్నీ కూడా ఇనిషియేటివ్ ఆయన అక్కడ చాలా తీసుకున్నారు. ఇక ఇంకొకటి, ఇవన్నీ కాకుండా ఇంకొక అభాండం ఆయన మీద, జనసేన మీద అభాండం ఏంటంటే, రాయలసీమ వైఎస్ఆర్ పార్టీకి బలమైంది కాబట్టి, రాయలసీమలో జనసేన ఎక్కువగా తిరిగితే తెలుగుదేశానికి నష్టం కాబట్టి రాయలసీమలో జనసేన చేయడం లేదని ఒక అభాండం ప్రత్యర్థులు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీజేపీ నాయకులు ఎవరో ఒకరు అన్నారు నాతో, వాళ్ళు అలాంటి ఆరోపణలు అభాండాలు వేశారు.
<laughs>
వీటన్నిటికీ ఒకటే ఒక సమాధానం ఏంటంటే, అక్కడ మరింత కేంద్రీకరించి ఎక్కువ మంది యువతను కలుసుకోవటం. అది ఒకటి రెండు సార్లు ఆయన చేశారు. మూడు రోజుల నుంచి విస్తృతంగా ఆయన రాయలసీమలో పర్యటిస్తున్నారు.
అవును.
రాయలసీమలో సమస్యలు ఎక్కువగా ఉన్నాయి.
అవును.
పైగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కావడం, అక్కడ ఉండేది ఎలాగో ఉంది, ఈ మిగిలిన ప్రాంతాల్లో మనం పట్టు పెంచుకోవడమే మన మనుగడకు మార్గం అనే ఒక కోణంలో వాళ్ళు పనిచేస్తున్నారు. అందుకనే ఇవన్నీ దృష్టిలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ ప్రత్యేకించి కేంద్రీకరించడం మనకు కనిపిస్తుంది.
ఓకే.